ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి చిట్ట చివరి సర్గయైన డెబ్భై ఐదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులు పంపాతీరము చేరుట అనే కథగా విందాం. శబరి తన తపోబలం చేత స్వర్గానికి వెళ్ళిన పిమ్మట రాముడు సోదరుడైన లక్ష్మణునితో ఆలోచించాడు. రాముడు మహాత్ములైన ఆ మునీశ్వర ప్రభావాన్ని గురించి లక్ష్మణునితో ఈ విధంగా పలికాడు. లక్ష్మణ, పవిత్రములైన హృదయాలు గల మహర్షుల ఆశ్రమాల్ని చూశాం. ఇక్కడ పెద్ద పులులు, భయం లేని లేళ్లు, అనేక విధములైన పక్షులు సుఖంగా జీవిస్తున్నాయి. ఈ సప్తసాగర తీర్థంలో స్నానం చేశాం. యథాశాస్త్రంగా పితృతర్పణాలు కూడా చేశాం. అశుభం నశించింది, కళ్యాణాలు ప్రాప్తించాయి. ఈ యథార్థ విషయం చేత నా మనస్సుకు సంతోషం కలిగింది. శుభం రానున్నప్పుడు హృదయానికి తెలుస్తూ ఉంటుంది కదా. పంపా సరస్సు వద్దకు వెళ్దాం. ఆ సరస్సునకు సమీపంలోనే ఋష్యమూక పర్వతం ఉంది. ఆ పర్వతం మీద సుగ్రీవుడు తన నలుగురు అనుచరులతో నివసిస్తున్నాడు. వానర శ్రేష్ఠుడైన సుగ్రీవుని చూడాలి అని నాకు తొందరగా ఉంది. సీతాన్వేషణం అతనిపైననే ఆధారపడి ఉంది. ఈ విధంగా పలుకుతున్న రామునితో లక్ష్మణుడు ఈ విధంగా అన్నాడు. నా మనస్సు కూడా తొందరపడుతోంది, శీఘ్రంగా అక్కడికి వెళ్దాం. పిమ్మట రాముడు ఆ ఆశ్రమం నుండి బయలువెడలి లక్ష్మణునితో కలిసి అక్కడ నుండి పంపను చేరాడు. దాని తీరాలు అనేక విధములైన వృక్షముల చేత, లతల చేత వ్యాప్తములై ఉన్నాయి. అది త్రాగడానికి తగిన మంచి నీటితో నిండి ఉంది. ఆ సరస్సులో మంచి సువాసన గల ఎర్రని పద్మాలు, నల్లని కలువలు ఉండడం చేత అది వివిధ వర్ణాలతో విచిత్రంగా ఉన్న కంబళి వలె ఉన్నది. రాముడు ఉదకంతో నిండిన ఆ పంపా సరస్సును దూరం నుండే చూసి దాని సమీపమునందున్న మతంగ సరస్సు అనే పేరుగల చెరువులో దిగి స్నానం చేశాడు. రామలక్ష్మణులు సావధాన చిత్తులై తొందర లేని వారై ఆ వనంలోకి వెళ్లారు. మార్గ మధ్యమనందు పంపా సరస్సును, దాని పక్కనున్న వనాన్ని చూశారు. ఆ పంపా సరస్సునందు ఎర్రని పద్మములు, కలువలు, తెల్లని పద్మములు, ఎర్రని కలువలు ఉన్నాయి. దాని చుట్టూ పుష్పించిన మామిడి చెట్లు, బొట్టుగ చెట్లు, దానిమ్మ చెట్లు, చండ్ర చెట్లు, ఏరుమద్ది చెట్లు, పుష్పించిన గన్నేరు చెట్లు, పొన్న చెట్లు, జాజి తీగలు, మల్లె పొదలు, మర్రి చెట్లు, తినాసపు చెట్లు, అశోక వృక్షములు, ఏడాకుల అరటి చెట్లు, మొగలి చెట్లు, గురువింద చెట్లు, ఇంకా ఎన్నో ఇతరములైన చెట్లు ఉండడం చేత ఆ సరస్సు అలంకరించుకున్న స్త్రీవలే ఉన్నది. నెమళ్ల కేకాధ్వనులతో ఆ ప్రాంతం ప్రతిధ్వనిస్తోంది. కోయష్టిక పక్షులు, బిగ్గురు పక్షులు, చిలకలు మొదలైన పక్షుల ధ్వనులు వినబడుతున్నాయి. వారు ఆ సరస్సు పక్కనే ఉన్న వనాన్ని కూడా చూస్తూ ఆ వనంలోకి ప్రవేశించారు. పిమ్మట ఆ రాముడు చల్లని నీటితో నిండి ఉన్నది మంగళప్రదము తిలక అశోక పున్నాగ వకుళ ఉద్దాల వృక్షములతో ప్రకాశిస్తున్నది అయిన పంపా సరస్సును చూశాడు. ఆ రాముడు అనేక విధములైన వృక్షాలను అనేక సరస్సులను చూస్తూ మన్మధునిచే పీడింపబడుతున్నవాడై శ్రేష్టమైన ఆ పంపా సరస్సును సమీపించాడు. ఆ పంపా సరస్సు చుట్టూ పుష్పించిన వనాలు ఉన్నాయి. సాల వృక్షములు, చంపక వృక్షములు దాని ప్రకాశాన్ని ఇనుమడింపచేస్తున్నాయి. అక్కడ తుమ్మెదలు గుంపులు గుంపులుగా ఎగురుతున్నాయి. శోభాయుక్తమై సాటిలేని కాంతితో ప్రకాశిస్తున్న ఆ పంపా సరస్సులోని జలం స్ఫటికం వలె నిర్మలంగా ఉంది. దానిలోని ఇసుక చాలా మృదువుగా ఉంది. పద్మములతోనూ ఎర్రని కలువలతోనూ నిండి ఉన్న ఆ పంపానదిని మరలా చూస్తూ సత్యమైన పరాక్రమం గల రాముడు లక్ష్మణునితో ఈ విధంగా పలికాడు. ధాతువుల చేత అలంకరింపబడినది, పుణ్యము పుష్పించిన వృక్షములు కలది అయిన ఋష్యమూకము అనే ప్రసిద్ధి గల పర్వతం దీని తీరమునందే ఉంది. వృక్షరజస్సు కుమారుడు సుగ్రీవుడని ప్రసిద్ధుడు మహాపరాక్రమశాలి అయిన వానరుడు ఆ పర్వతం మీదే ఉన్నాడు. లక్ష్మణ, నీవు వానర నాయకుడైన సుగ్రీవుని వద్దకు వెళ్ళు అని రాముడు మరల ఈ విధంగా అన్నాడు. నేను రాజ్యాన్ని పోగొట్టుకున్నాను, దీనుడను. నా మనస్సు సీతపై లగ్నమై ఉంది. అట్టి నేను సీత లేకుండా ఏ విధంగా జీవించగలను? మన్మధుని చేత పీడింపబడిన రాముడు లక్ష్మణునితో ఈ విధంగా పలికి శోక విషాదాలతో బాధపడుతూ మనోహరమైన ఆ పంపా సరస్సును సమీపించాడు. పిమ్మట రాముడు చాలా దూరం నడవవలసి ఉన్న దీర్ఘమైన మార్గాన్ని క్రమంగా నడిచి వనాన్ని చూస్తూ చూడడానికి మంగళకరమైన వనములు కలది, అనేక విధములైన పక్షుల సముదాయములు కలది అయిన పంపను చేరాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండ ఎందలి చిట్ట చివరి సర్గ అయిన డెబ్భై ఐదవ సర్గ ఎందలి ఒకటవ శ్లోకం నుంచి ముప్పైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులు పంపా తీరము చేరుట అనే కథగా విన్నారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. గత సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రీరామనవమి పర్వదినం రోజున అనగా పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన శ్రీ వాల్మీకి రామాయణాన్ని చదివే భాగ్యాన్ని ఆ శ్రీరామచంద్రుడు నాకు కల్పించాడు. ఆ విధంగా మొదటి కాండ అయిన బాలకాండలోని డెబ్భై ఏడు సర్గలను, రెండవ కాండమైన అయోధ్యకాండయందలి నూట పంతొమ్మిది సర్గలను, తర్వాత మూడవ కాండ అయిన అరణ్యకాండయందలి డెబ్భై ఐదు సర్గలను రోజు విడిచి రోజు తెల్లవారుజామున ఐదు గంటలకు అభిరుచి గల శ్రోతలందరికీ అందచేసేటువంటి మహద్భాగ్యాన్ని నాకు కల్పించిన ఆ శ్రీరామచంద్రుని పాదాలకు నా హృదయపూర్వక ప్రణామాలు. ఆ విధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు మూడు కాండలలోని అన్ని సర్గల యొక్క సారాంశాన్ని మీకు నాకు తెలిసిన సాంకేతిక విద్య ద్వారా వీడియోలుగా అందజేయడం జరిగింది. ఈ మహత్కార్యంలో ఎంతోమంది మహానుభావులు ఎంతో శ్రద్ధతో ఈ మూడు కాండలను విని తమ తమ యొక్క చక్కని అభిప్రాయాలను వీడియోల కింద పొందుపరిచారు. ఇదే విధంగా రాబోయేటువంటి నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండలోని అన్ని సర్గల యొక్క సారాంశాన్ని మీకు అందించే ఈ ప్రయత్నాన్ని సక్రమంగా నిర్వహించగలిగే శక్తిని నాకు ఆ శ్రీరామచంద్రుడు ప్రసాదించాలని, ప్రసాదిస్తాడని మనఃపూర్వకంగా నమ్ముతూ రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండైన కిష్కింధాకాండలోని మొదటి సర్గలోని నూట ముప్పై ఒక్క శ్లోకాల యొక్క భావాన్ని ఋష్యమూక పర్వతమునకు వస్తున్న రామలక్ష్మణులను చూసి సుగ్రీవుడు అతని అనుచరులు భయపడుట అనే కథగా విందాం. ఎప్పటిలాగే ఈ కిష్కింధాకాండలోని అన్ని సర్గల యొక్క సారాంశాన్ని శ్రద్ధగా విని మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్ను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ ఆ శ్రీరామచంద్రుని యొక్క కరుణా కటాక్షాలు మన అందరిపై పుష్కలంగా ప్రసరించాలని మనఃపూర్వకంగా సాష్టాంగ ప్రణామాలతో ఆ శ్రీరామచంద్రుని ప్రార్థిస్తూ ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.